అయితే అదే మరి దీనికోసమే మాట్లాడదామని ఫోన్ చేసిన వారం రోజులు మొత్తం కలవలేదు.
మాట్లాడండి. మాట్లా
అదే మరి అదే మస్తు కొట్లాడుతున్నావు కానీ మరి నీకు కొట్లాడినా నేను కూడా కొట్లాడదాం అనుకుంటున్నా కానీ ఏమీ లాభం లేకుండా అయింది. మరి నిజం ఎంత నీ పేరు ఎంత మాట్లాడదామని ఫోన్ చేస్తున్నా.
చెప్పండి అన్న, దేని గురించి?
ఈ రైతు బంధు ఇంకా వదలేదు కదా మరి.
రైతు బంధు గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు కదా. ఈ పదిహేను రోజులలో పది రోజులలో పూర్తిగా పడుతుంది.
ఏమని
ఇప్పటికే ఇరవై తొమ్మిది మంది లక్ష ఇరవై తొమ్మిది లక్షల రైతులు పడ్డదని అటు మంత్రి కూడా చెప్తున్నాడు కదా.
ఓలు మన రేవంత్ రెడ్డి,
కాదు, తుమ్మల నాగేశ్వరరావు.
తుమ్మల నాగేశ్వరరావా? అతడున్నప్పుడేమో ఈ దొంగ ఆడు దొంగ ఇది చేసిండ్రు అది చేసిండ్రు అంటే మరి ఈ నలభై రోజులు అవుతుంది పెట్టాలని కాబట్టి వీళ్ళు ఏం చేసిండ్రు?
వీళ్ళు వంద రోజులు అంటున్నారు కదా, ఇంకా అరవై రోజులు మిగిలి ఉన్నాయి అంటున్నారు కదా.
ఇంకా అరవై రోజులు మిగిలినారు నెలకు. ఈ అరవై రోజులు అయిపోతే ఇలా మళ్ళీ మనం రోడ్ ఎక్కుదామంటావా?
ఇక తప్పదు పరిస్థితి, అలాంటి పరిస్థితి వస్తే మీరు రోడ్డు ఎక్కాల్సిందే.
ఇంతవరకు అదే అంటున్నాం. మరి ఇప్పటికే సగం రోడ్ ఎక్కినాము. ఈ అడ్డమైన ఆడోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టి ఇక ఇక పది రోజులు ఇరవై రోజులు చూసి మనం కూడా రోడ్ ఎక్కబడుతుంది అందరం కలిసి. అదే అన్న, నేను వారం రోజులు నువ్వు లైక్ చేయాలని ఎప్పటి నుంచో ఇది చేస్తున్నా కానీ తగ్గుతలేదు అన్న, ఎందుకంటే నీకు కూడా బాగా బిజీ ఉంటుంది కదా.
ఓకే, అవును.
అన్న నీ పేరు పేరు అన్న?
నా పేరు రంజిత్ అన్న.
రంజిత్ గారు. కంపల్సరీ నేను కూడా నీతో పోరాడుతూనే ఉంటా. ఇంకా వారం దాకా నేను చూస్తా, నేను మాట్లాడుతూనే ఉంటానా, నీకు ఫోన్ చేస్తూనే ఉంటానా. Thanks అన్న మాట్లాడిందండి.
ఓకే, thank you అండి, Thank you అండి.
Okay okay okay.
Hello, నమస్తే అండి.
నమస్తేనా రంజిత్ అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
మేము షాద్నగర్ నియోజకవర్గం చౌదరిగూడ మండలం పిర్జాపూర్ విలేజ్.
చెప్పండి అన్న.
ఆ ఇది ఇంకా రైతు బంధువులు వాళ్ళేవు, ఏమి పరిపాలన, ఏం రాజకీయం అన్న ఇది అర్థం కాదు. ఊర్లో అంతా ఘోరం ఘోరం ఉన్నది మొత్తం. ఏం పాలన ఎక్కడ ఈ దళిద్ర ముండ కొడుకులు అంతా కలిసి అడ్డమైన పాలన తెచ్చిర్రన్న. కేసీఆర్ పాలన ఉన్నప్పుడు యథార్థం ఉండే, సొంత సుఖం ఉండే.
ఓకే.
ఆ, ఎంత ఈ పాలన ఎప్పుడు కూలిపోతుంది అనేది ఆలోచన ఉండదు మంచి మనుషుల ప్రతి ఒక్క విలేజ్ లో మనుషుల. ఏం ఘోరం వచ్చింది ప్రతి ఒక్కరికి. వరకన్నా ఒక్క రైతు బంధు ఇప్పటి వరకన్నా నాన్న ఇరవై నాలుగు గంటల కరెంటు అంటే అది ఇప్పుడే ఆ ఫస్ట్ కాంగ్రెస్ పాలన తొమ్మిది గంటల కరెంట్లో ఉన్న దాంట్లో అంటే నాలుగు గంటల కరెంట్ అయింది, మూడు గంటలు ఉంటున్నది రోజు.
ఇప్పుడు ఎన్ని గంటలు ఉంటుందన్న కరెంటు?
ఇప్పుడు ఆరు గంటల ఆరు గంటలే ఉంటున్నది. ఇరవై నాలుగు గంటలు నైట్ ఏడు కాకముందే పోతున్నది.
అది ఏది ఇండ్లల్లోదా లేకపోతే వ్యవసాయ భూముల కాడదా?
నైట్ ఏడు గంటల వ్యవసాయ భూములలో
మొత్తం ఎన్ని ఆరు గంటలు ఉంటుందా?
ఆరు గంటలు ఉంటున్నది.
అంటే ఏ సమయం నుండి ఏ సమయం వరకు ఉంచుతున్నారు?
ఏ ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది.
ఓకే.
ఆ నుంచి మళ్ళీ పొద్దున్నకి ఆరు గంటలకు వస్తుంది. అందులో నాలుగు గంటలు కట్ అవుతున్నది.
ఓకే.
అది అది దళిద్రమే ఉండదు. చేసిన చేసిన కరియటం ఎండిపోతున్నది.
మరి అక్కడ అధికారులను అడిగిల్లా?
ఈ అధికారులు మా ఊర్లోకి ఎవడన్నా వస్తేగా అన్న.
అంటే కరెంటు సంబంధించి అక్కడ సబ్ స్టేషన్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఏంది గిట్లిస్తున్నారు?
సబ్ స్టేషన్ వాళ్ళు ఏం చెప్తారు, అక్కడ నుంచే రాంది మేమేం చేస్తాం అంటున్నారు.
ఓకే.
అక్కడ నుంచి రాంది ఇక మేమేం చేస్తాం అన్నమ్మ. ఇంతకుముందు అంటే గవర్నమెంట్ మా అప్పుడు ఉన్న కేసీఆర్ గవర్నమెంట్ మంచిగా ఉండే, పాలన మంచిగా వచ్చింది. మేము కూడా ఇచ్చినాం, మాకు కూడా ఎలాంటి వార్త రాలేదు విలేజ్లోకి వెళ్ళి. ఇప్పుడు అక్కడ నుంచి రాంది మేమేం చేయగలుగుతాం అన్న అని అలా.
రైట్, thank you అన్న.
ట్యాంక్ అన్న.
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే రంజిత్ అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న నేను కాటడానికి వెళ్ళి మాట్లాడుతున్నా, నా పేరు ప్రవీణ్.
చెప్పండి ప్రవీణ్ అన్న.
అన్న అసలు ఏమన్నా అసలు ఊర్లో పడితే అసలు ఏం కరెంటు ఒకటి, ఊర్లో కరెంటు కట్లు ఒకటి, మొత్తం అన్న అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి. చాలా ఇబ్బంది అవుతుంది అన్న. అసలు ఏం ఏం గవర్నమెంట్ అయితే అర్థమైతలే. అసలు ఏం చేస్తే అవుతుంది ఇంతకు? అసలు ఈ గవర్నమెంట్ ఎందుకు ఎన్నుకున్నారు? మా సైడ్ మాది అసలు అసలు మాది నాగర్కర్నూలు నాగర్కర్నూలు సైడ్ అన్న, మాది కొల్లాపూర్ మాది ఏరియా వస్తుంది.
ఓకే.
మా సైడ్ లో కొంచెం వ్యతిరేకత వల్ల కొంచెం వేసి మా సైడ్ వాళ్ళు అనుకున్నారు ఒక ఒక ఈ సైడ్ ఇది ఒక్కటి పోయిందంటే మాకు ఒక మామూలుగా గెలిస్తే ఇట్లా ఇది ఒక ఈయన పోవచ్చు, కేసీఆర్ గారు ఉండొచ్చు అని ఒక ఒపీనియన్ తోటి ఓట్లు వేసారన్న వాళ్ళు మా సైడ్ లో మొత్తం.
This call is now being recorded.
కాకపోతే ఇంత పెద్ద ప్రాబ్లం అయితే అని ఎవరు అనుకోకుండా ఉంటారు. మా సైడ్ లో యాక్చువల్గా ప్రాబ్లం ఉన్నది మొత్తం ఇదే ఉండేనా, కొంచెం వ్యతిరేకత ఉండే, దానివల్ల ఓటు వేస్తే కొంచెం ఆయన ఒక్కరు పోవచ్చు, పైన పెద్ద పెద్ద ఆయన అట్లే ఉంటాయని అనుకున్నారు. కానీ చాలా మోసపోయినా జనం మా సైడ్ లో అందరూ.
అందరూ అట్లనే అనుకొని ఈరోజు కేసీఆర్ ఓడిపోయింది.
అసలు అసలు ఏమన్నా జరిగితే ఏమన్నా అయ్యేది ఉంటే ఆరు నెలల్లో ఏమన్నా చేంజెస్ ఉంటే బాగుండే అన్న. అసలు అంటున్నారు మామూలుగా జనాలు అయితే అనుకుంటున్నారు ఆరు నెలల కంటే గవర్నమెంట్ నిలవడం అని చెప్పి. ఇదే కన్ఫర్మ్ అయితే చాలా బాగుండన్న. మీ అన్న మీరు చాలా చాలా బాగా చెప్తున్నారు అన్న. అసలు మస్తు చాలా నచ్చారు అసలు. నేను నేను నమ్మలేకపోతున్నాను ఇంత మాట్లాడుతున్నా అని.
Okay okay, thank you brother.
Exact అన్న. అసలు అన్న మీకు కాల్ చాలా మస్తు హ్యాపీ అన్న. అన్న మీరు ఇట్లే ఫైట్ చేయండి అన్న, నేను సపోర్ట్ ఇట్లే చేస్తుంటాం
Okay, thank you.
అన్న.
హలో,
అన్నా నమస్తే,
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను మాస్టర్ చౌరస్తా నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి అన్న.